జగనన్న భగవంతుడి దర్శనానికి వచ్చిన ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా నేనున్నా ప్రతిసారి కూడా తనతో పాటు నడిచాను గుళ్ళు దర్శనకి వెళ్ళాలి ఆల్మోస్ట్ ఆ శ్రీమన్నారాయుడు శ్రీ వెంకటేశ్వర స్వామి పైన ఉన్నటువంటి అచంచలమైన భక్తి విశ్వాసాలు ఎంత గొప్పగా ఉంటాయి అంటే దగ్గర చూసిన వ్యక్తి చెప్తున్నా తను ఏ రోజైతే తిరుమలకి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతాడో ఆ రోజు ఈరోజు తిరుమలకి వస్తాడు మరుసటో దర్శనం చేసుకుంటాడు ఆ రోజు ఉదయాన్నే అయితే హైదరాబాద్ నుంచి వచ్చిన విజయవాడ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఉదయాన్నే ఎగ్గు కూడా తీసుకున్నట్టు నేను ఎప్పుడు చూడు ఒక్కసారి తిరుమలకి వచ్చినప్పుడు కొంత డెలిగేట్స్ వచ్చి అన్నప్పుడు తను చెప్పినటువంటి మాట ఆ రోజు నేను అక్కడ భగవంతుడి దర్శనానికి వెళ్తున్నాను నేను ఏ రకమైన ఎగ్గు కూడా ముట్టను అని దేవుడి దగ్గరికి వెళ్తున్నాను అంత భక్తి విశ్వాసం అందుకే యాదృచ్ఛికంగా అయినా గుర్తుపెట్టుకోండి తన పాదయాత్ర ప్రారంభం దేవుడి దగ్గర నుంచే స్టార్ట్ చేశాడు పాదయాత్ర ముగింపు దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాతే తన ఇంటికి వెళ్ళాడు దీంట్లో ఒక అంశం కూడా ఒకటి తన మొత్తం నడిచినటువంటి పాదయాత్ర మూడు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్లు నడిచాడు తిరుమలకి ఎక్కింది మూడు వేల ఆరు వందల ఎనభై మెట్లు ఎక్కాడు తిరుమల నవ్వడానికి ఎక్కినటువంటి మెట్లు ఆయన నడిచినటువంటి పాదయాత్ర కిలోమీటర్స్ ఒకటే అయ్యాయి అంటే అందుకే మేము అంటుంటాం ఐందవ సంస్కృతికి మహోదయంగా మానవత్వమే మతంగా మంచి చేయడమే కులంగా సంకల్పంగా వెంకన్న విశ్వాసిగా ఉన్న వ్యక్తి జగనన్న తన తండ్రి చనిపోతే పిండ ప్రధానం అన్నది చేసినటువంటిది సమాజానికి అంతా తెలుసు ఏ సంస్కృతిలో ఏ సాంప్రదాయాల్లో ఏ సనాతన ధర్మంలో ఎక్కడుంది హిందూ సంస్కృతులనే కదా తన తండ్రికి పిండ ప్రదానం చేశారు అంటే ఆ సంస్కృతి పైన హిందూ సాంప్రదాయం పైన వారికి ఉన్నటువంటి నమ్మకానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా అని అడుగుతున్నా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సుమారుగా ఐదు సంవత్సరాలు పట్టువస్త్రాలు ఇవ్వడమే కాదు పదుల సంఖ్యలో తిరుమలకి దర్శనానికి నా గుర్తున్న మేరకు ముప్పై నాలుగు సార్లు రాజశేఖరుడు గారు తిరుమల దర్శనానికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు ప్రతి చిన్న కార్యక్రమమైన తిరుమలకి హాజరై భగవంతుని దర్శనం చేసుకుని వెళ్ళారు అంటే భగవంతుని తండ్రి నుంచి నా కొడుకు వరకు అనేక పదుల సార్లు భగవంతుని దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఒక ఇది డిక్లరేషన్ కావాలి ఆ డిక్లరేషన్ కావాలన్నది ఎలా అన్నది నాకు ఇప్పటికీ అర్థం కాల తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు తన పాదయాత్ర ప్రారంభం చేశాడు సిరిమన్నారాయణ దర్శించుకొని అదే తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే ఇంటికి వెళ్ళాడు పాదయాత్ర చేసి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు భగవంతుని దర్శించుకునే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చారు అంటే నేను కూడా నాకు భక్తుందా భయం ఉందంటే రెండు ఉన్నాయంట దేవుడు అది నా ఆత్మ ఆత్మవనసాక్షికి తెలుసు అలాంటి దేవుడంటే భక్తి భయం ఉన్న వ్యక్తిగా జగన్ నేను ఆ వెంకటేశ్వర స్వామి ఏడల వారు ఉన్నటువంటి అచంచలన భక్తి విశ్వాసాలు చూసిన తర్వాత మరలా ఇట్లాంటి ప్రయోజనాల కోసం రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాలు ఒక వ్యక్తిని విమర్శించడం కోసం ఎలాంటి అలా మాట్లాడడం ఇది ఉందాతనం కూడా కాదు సభ్యత కూడా కాదు మీరే చూశారు సూ వేసుకుని వెంకట స్వామి వారికి పూజకి తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు సూ వేసుకుని చెప్పులు విడిచి కొండకి నడిచి దేవుని ముక్కు తీర్చుకుని పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తను వస్తున్నాను అని అంటే మీరే తిరుమలలో చూడండి తను వస్తున్నాడు అంటే బోట్లు పెట్టారు తిరుపతి అంతా కూడా తన ప్రోగ్రాం లేదు అంటేనే బోడ్లు అన్ని తీసేస్తున్నారు అంటే ఒక వ్యక్తి కోసం అలా పెట్టడం అన్నది ఇది హిందూ సంస్కృతి గాని దేవదేవుడు కానీ అంగీకరిస్తుడా బేబీ నాంచారు గారు బేబీ నాంచారమ్మ గుళ్ళోని ఉన్నారు బేబీ నాంచారమ్మ గుళ్ళో ఉన్నప్పుడు అది పరమత సహనానికి మత సామరసానికి ప్రతీక కాదా అని అడుగుతున్నా అడుగుతున్నా